Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదండి, ఇది మగ్గం వర్క్ మిషను మా నైబర్స్ దగ్గర ఉందన్నమాట. వర్క్ చాలా బాగుంటుంది, బాగా చేస్తుంది అమ్మాయి. చూడండి, కొత్తగా తీసుకొచ్చారనమాట ఈ మధ్య. నేను తను మీషోలో కూడా ఆర్డర్స్ అవి తీసుకుని వేస్తూ ఉంటుందన్నమాట. అక్కడ కూడా తను పంపిస్తూ ఉంటుంది. వర్క్ చూడండి, స్టార్టింగ్లోనే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది నెక్ బ్యాక్ సైడు చూడండి, మిషన్ ఎంత బాగుంది, చాలా పెద్దగా ఉంది. ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది, ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ చెప్పింది, అంత ఐడియా లేదు నాకు. కానీ టైం అయితే చాలా సేవ్ అవుతుంది. మనం అక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు, మనం దాంట్లో టైం సెట్ చేసేస్తే అదే మొత్తం వర్క్ అంతా చేసేస్తూ ఉంటుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది వర్క్ అదిను. మేమైతే వేయించుకున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి, పంపిస్తారు. Work plus blouse blouse piece కూడా తనే ఇస్తుందన్నమాట. తనే వేసి ఆ బ్లౌజ్ పీస్ మీదే వేసిస్తూ ఉంటుందన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye everyone.